idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. ధర్మస్థలంలో అధర్మం చేస్తున్నది ఎవరు? అసలు ఈ భీమా అనే వ్యక్తి ఎక్కడి నుండి వచ్చాడు, ఎలా వచ్చాడు, ఎందుకు మొదట్లో ఇక్కడ వందలాది మహిళల సామూహిక ఖననాలు జరిగాయి, దానికి నేనే ప్రత్యక్ష ప్రత్యక్ష సాక్షిని అంటూ కూడా వాంగ్మూలాలు ఎందుకు ఇచ్చాడు, విచారణలో ఎందుకు నోరు అలా చెప్పాడు అనే దానికి సమాధానం లేదు. ఇప్పుడు మాట మార్చి నా చేత కొంతమంది పోలీసులు బలవంతంగానో లేకపోతే కొంతమంది అధికారులు నాతో అలా చెప్పించారు, చెప్పక తప్పలేదు, అప్పుడున్నటువంటి సిచ్యువేషన్కి నా కూతురు నా ఫ్యామిలీ ఉన్నటువంటి పరిస్థితుల్లో నాకేదైనటువంటి థ్రెట్ ఉంటుందేమో అన్న భయంతో ఆందోళనతో నేను అలా చెప్పవలసి వచ్చింది అనేది. ఇంకొక పక్క చూస్తే అక్కడ దొరికినటువంటి రెండు మూడు అవశేషాలు ఏవైతే అవయవాలు దొరికాయో, పుర్రె ఎముకలు లాంటివి కానివ్వండి, అవి ఎవరివి కూడాను ఒక మహిళకి సంబంధించినవి కాదని తెలిపడంతో అక్కడి నుంచి మొదలైంది అసలు ఈ వ్యక్తి చెప్పినటువంటి వాస్తవాలు నిజమా కాదా అనేది. కానీ తర్వాత తనే స్వయంగా ఇప్పుడు సిటీ విచారణలో మాట మార్చేసి అందరికీ మైండ్ బ్లాక్ అయ్యేలాగా నా చేత చెప్పించారు, అలా చెప్పకపోతే కనుక తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటావు అని భయం భయాందోళనకి గురి చేయడంతోనూ లేకపోతేనో ఇబ్బందికరమైనటువంటి ఫ్యామిలీని ఏదో చేస్తారన్న భయంతో ఆందోళనతో నేను చెప్పాల్సి వచ్చింది. అసలు అక్కడ జరిగాయా జరగలేదా అని చెప్పకుండా మాత్రం ఈ రకంగా చెప్పుకురావడం. ఇప్పుడు మొత్తానికి దొరికింది ఛాన్స్ అన్నట్టుగా కూడా ఇప్పుడు ఇప్పటి వరకు కూడా సైలెంట్గా ఉన్నటువంటి హిందుత్వ మతం పట్ల విశ్వాసం ఉన్నవారు కానివ్వండి, లేకపోతే ఆ వాదానికి సంబంధించిన వాళ్ళు కానివ్వండి, మన దేశంలో హిందూ మతం పట్ల దుష్ప్రచారం చేస్తుంది అని ఫైట్ చేస్తున్న వర్గాలు ఎవరైనా సరే, what ever it is, ఇప్పుడు వాళ్ళకు ఒక మంచి పాయింట్ దొరికింది. ఇదంతా కూడా కుట్రపూర్వకంగానే ధర్మస్థలం యొక్క ప్రతిష్టను దెబ్బతీసేందుకే, అలాగే ఆ ప్లేస్ యొక్క దీన్ని ఖ్యాతిని నాశనం చేయడం కోసమే ఈ కుట్ర పన్నారు. దీని వెనుక ఉన్నది ఎవరో బయటికి రావాలంటూ కూడా మరొక వివాదానికి దారితీసింది. ఇది కాస్త చినిగి చిలికి గాలివానై సిద్ధరామయ్య వ్యాఖ్యలతో సహా బీజేపీ తరహా ఆ మత ప్రచారకులు మత పిచ్చిలో ఉన్నట్టున్న వాళ్ళని చెప్పేసి ఒక పక్కనైతే గనక సపోర్ట్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు, అగెయినెస్ట్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. మొత్తానికి ఇది రాజకీయ వివాదంగా దారితీసిందనమాట. కావాలనే దీన్ని ఇలా ఈ స్థలం యొక్క ప్రతిష్టను దెబ్బతీయడానికి, నాశనం చేయడానికి, హిందూ మతం మీద ఒక చెడు ప్రయాణము లేకపోతే దుష్ప్రచారం చేయడానికే ఈ రకమైనటువంటి కేసుల్ని, వాతావరణాన్ని తీసుకొచ్చారు. అదే వేరొక మతం పట్ల లేకపోతే వేరే దేశాల్లోనో వేరే ప్రాంతంలోనో ఇదే విధంగా కనుక చేసినట్లయితే అసలు ఖచ్చితంగా దగ్గర కూడా కాదు, మొదట్లోనే కూకటి వేళ్లతో తుంచి వేసేవాళ్ళు, అసలు ఇంత దూరం తీసుకొచ్చేవాళ్ళు కాదు. హిందూ మతం కాబట్టి, హిందూ ధర్మం కాబట్టి ఈ రకంగా ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఆడుకుంటున్నారు అనేది ఒక రకమైనటువంటి వాదానికి దారితీసేసింది. ఇప్పుడు కేసు కాస్త మతానికి ముడిపెట్టి, అలాగే హిందూ మతం, హిందూ ధర్మం, హిందూ గుళ్ళపై ఇటువంటి అరాచకాలు, ఇటువంటి కేసులు, ఇటువంటి దుష్ప్రచారాలు చేస్తున్నారంటూ కొత్త కోణం మొదలైపోయింది. మొత్తానికైతే కనుక ఇది తేలాల్సిందే. ఎవరి భీమా? పారిశుద్ధ కార్మికుడు ఎవరైతే ఇతను సామూహిక అనాలాలు జరిగాయి, చూశాను, చేశానని చెప్పాడో, ఇప్పుడు అతను మాత్రం చచ్చినట్టుగా కూడా దీన్ని వెనుకున్నది ఎవరు, చెప్పించింది ఎవరు, మరి నా చేత చెప్పించారు అని అంటున్నాడు కదా, ఇప్పుడు వాళ్ళను బయట పెట్టాలనేదే ఇప్పుడు మొదటికొచ్చినటువంటి కేసు. మరి వాళ్ళనైనా సరే నిజానికి బయట పెడతారా? ఈ టోటల్ ఎపిసోడ్ గజిబిజి గందరగోళం చేసినటువంటి, సరే మతమా, మతానికి వ్యతిరేకంగా చేశారా, మతాన్ని కాపాడుకోవడానికి చేశారా, లేకపోతే ఇంకో కోణంలో ఏదైనా ఆలోచన చేశారా, రాజకీయ ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని చేశారా, లేకపోతే రాజకీయ నాయకులే చేయించారా, అధికారులు చేయించారా, లేకపోతే ధర్మస్థల వ్యవస్థను, ప్రాంతాన్ని, ప్రతిష్టతను దెబ్బతీసేందుకు ఎవరైనా వేరే వాళ్ళు కుట్రలు పన్నారా? ఈ కేసులో ఇంకెన్ని షాకింగ్ న్యూసెస్, ట్విస్టులు ఎదురవుతాయో. సో మొత్తానికి ఇది ధర్మస్థలం కేసు మీద కొంతమంది ధర్మస్థలాన్ని అధర్మం చేస్తున్నారు, అగౌరవపరిచారు, ధర్మస్థలంలో అధర్మం జరిగింది అని వినిపిస్తున్నటువంటి మరొక వాదన. ఇది ఈరోజు టాపిక్. చూస్తూనే ఉండండి ఐడిటీవీ. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.